Kavali MLA Daggumati వెంకటకృష్ణారెడ్డికి దగదర్తి మండలంలో అపూర్వ స్వాగతం లభించింది. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత తొలిసారిగా అధికారికంగా మండల సర్వసభ్య సమావేశంలో పాల్గొనేందుకు రావడంతో స్థానిక TDP నేతలు అపూర్వ స్వాగతం పలకడం జరిగింది. TDP సీనియర్ నేత పమిడి రవికుమార్ చౌదరి ఆధ్వర్యంలో MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డికి ఘన స్వాగతం పలికారు. స్థానిక సున్నబట్టి సెంటర్ వద్ద నుంచే ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం సున్నబట్టి వద్ద నుంచి దగదర్తి వరకు భారీగా మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. TDP సీనియర్ నేత MLA Daggumati Venkatakrishna Reddy ముఖ్య అనుచరుడు పమిడి రవికుమార్ చౌదరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అట్టహాసంగా కొనసాగింది. సున్నబట్టి వద్ద నుంచి పమిడి ఏర్పాటు చేసిన మోటార్ బైక్ ర్యాలీ అందరినీ ఆకట్టుకుంది.
సేవకుడు మన కావ్య కృష్ణారెడ్డన్న సైకిల్.
ఓటేద్దాం. ఉరి ఉరిమి ఉప్పెనలవుదాం, ఊరు వాడ యుద్ధంగా. నరకాసుర అంతం చూడగ సైన్యం.
రండి రండి. ఓ.